ఇప్పుడు తెలంగాణ తొలి అమరవీరుడు దొడ్డి కొమురయ్య ఏప్రిల్ 3వ తారీఖు జయంతి ఉన్నది. అది ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది, కానీ సరిగ్గా చేయట్లేదు. అందుకు దొడ్డి కొమురయ్య ఫౌండేషన్ చైర్మన్ దొడ్డి చంద్రమ్మ గారు బాధ్యత తీసుకొని దీన్ని నిర్వహిస్తున్నాడు. మనందరూ సహకరించి రవీంద్ర భారతిలో జరగబోయే 3వ తారీఖు నాడు మనందరూ పాల్గొని సభను విజయవంతం చేయాలని దొడ్డి చంద్ర గారు కూడా ఇక్కడ, అదేవిధంగా మన ఎంఎం మహేందర్ కేవైసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు 2 నిమిషాలు మాట్లాడతాడు. Thank you.
Thank you అన్న. అందరికీ శరణార్థులు కులానికి. ముందుగా ఉప్పల్ కురుమ వీర మహిళలందరి కూడా మీరు చేసినటువంటి సాహసానికి శతకోటి శరణార్థులు తెలియజేస్తూ, పాదాభివందనాలు తెలియజేస్తూ, మనము నాటి నుంచి నేటి వరకు మనం పడుతున్నటువంటి బాధలు, మనం పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మన కళ్ళారా చూస్తూ నాటి పెద్దల నుంచి నేటి వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటినీ పారదోలడానికి నాడు పోరాడినటువంటి సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య గారి 98వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని రాబోయే ఏప్రిల్ 3న రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతున్నటువంటి కార్యక్రమాన్ని మనమందరం గుర్తుపెట్టుకొని స్వయంగా మనందరం ఎక్కడున్నా కానీ మనమందరం కూడా ఏప్రిల్ 3న రవీంద్ర భారతిలో జరుగుతున్నటువంటి శ్రీ దొడ్డి కొమురయ్య కురుమ గారి 98వ జయంతి ఉత్సవానికి తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ ఒక్కరు చేస్తారో మనకు సంబంధం లేదని అని మామూలుగా ఉండడం కాదు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక పండగలాగా, ఒక పండగ వాతావరణం లాగా మనం అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వీలైతే అక్కడ కార్యక్రమాలు చేస్తూ కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ యొక్క దొడ్డి కొమురయ్య జయంతి ఉత్సవాన్ని ప్రతి ఒక్కరం కూడా రవీంద్ర భారతిలో పాల్గొని పెద్ద సంఖ్యలో మహిళలు, అదేవిధంగా పురుషులు, కులాలకు అతీతంగా మనమందరం కూడా అక్కడికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లాల సభ్యులు, అదేవిధంగా మండలాల్లో ఉన్నటువంటి మండల సభ్యులు, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ల చేత కానీ ఎస్పీ ఆఫీస్లో కానీ ప్రభుత్వం అధికారికంగా చేస్తుంది కాబట్టి ఎక్కడ వీలైతే అక్కడ చేస్తూ మిగతా వాళ్ళందరూ కూడా రవీంద్ర భారతికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ మనవి చేస్తా ఉన్నా. జై కురుమా, జై దొడ్డి కొమురయ్య, దొడ్డి కొమురయ్య ఆశయాలను. ఒక్కసారి అక్కలందరూ ఒకసారి చేయలేపాలి. మీరందరూ చేయలేకపోతే ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. దొడ్డి కొమురయ్య ఆశయాలను, దొడ్డి కొమురయ్య ఆశయాలను.
ఇప్పుడు మన దొడ్డి చంద్రయ్య ఫౌండర్, దొడ్డి కొమరయ్య ఫౌండేషన్ ఫౌండర్ దొడ్డి కొమరయ్య మనవడు దొడ్డి చంద్రం ఒకసారి పరిచయం చేసుకుని అదేవిధంగా అతని అమూల్యమైన స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మొదటిసారి అన్న మా కుర్మనగర్ ఉప్పల్ కాన్స్టిట్యూన్సీకి వచ్చిండు. ఇంతకుముందు కూడా వచ్చిండు కానీ పని విషయంలో అలాగే ఈసారి అధికారికంగా ఒక బాధ్యత తీసుకొని ఈ బాధ్యత విజయవంతం చేయాలి. మా కాన్స్టిట్యూన్సీకి వచ్చిన సంతోషం, మేము తప్పకుండా ఈ కోరిక నెరవేరుస్తామని సభ వేదిక మేము కోరుచున్నాము. Thank you.
అందరికీ పేరు పేరున కులశరణార్థులు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఉప్పల్ జోన్ కురుమ సంఘ సభ్యులందరికీ, ముఖ్యంగా పర్వతాలన్న గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంతో పాటు దొడ్డి కొమరయ్య గారి 98వ జయంతి వేడుకలు ఉన్నాయి కాబట్టి ఆ జయంతి వేడుకలకు నారీ లోకం, కురుమ మహిళా లోకాలు, ఉప్పల్ నుంచి కానీ, బోడుప్పల్ నుంచి కానీ ప్రతి ఒక్కరు మన దొడ్డి కొమరయ్య కుర్మ గారి జయంతి వేడుకల్లో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉప్పల్ గడ్డ నుంచి పిలుపునిస్తున్నా. ఖచ్చితంగా దీన్ని మీ వయసులో మీకంటే చిన్నోనైనా నా పిలుపుని అన్యథా భావించొద్దు. ఖచ్చితంగా మరి మీ ఆశీర్వాదం ఉండాలి. ఖచ్చితంగా మీ ఆశీర్వాదంతో ఏప్రిల్ 3న రవీంద్ర భారతిలో దద్దరిల్లాలి. కురుమల సత్తా ఏందో ఆ రోజు మనం చూపిస్తాం. జై కురుమ, జై కురుమ, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య. శరణార్థి.
అదేవిధంగా కేవైసీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జన్ని వెన్నెల గారు కూడా దొడ్డి కొమరయ్య గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహిళా దినోత్సవం పురస్కరించుకొని కూడా ఒక పాట పాడాలని మా కోడలు కోరుతున్నాం. Thank you.
ఈ సభని నడిపిస్తున్నటువంటి పర్వతాల మామగారికి, అట్లాగే సభ నిర్వాహకులందరికీ మొదటిసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే అభినందనలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళామణులు, ముందు కూర్చున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతిసారి మహిళల గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను తీసుకొని పోయినసారి మల్లాపూర్లో, ఈసారి ఉప్పల్లో ఇట్లా మహిళలంటే ఎనలేని గౌరవంతో పురుషులకు సమానంగా మహిళలు కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనే ఒక గొప్ప సంకల్పం పెట్టుకున్నటువంటి పర్వతాల మామగారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను మా మహిళలందరి తరపున. ఇట్లాంటి కార్యక్రమాలు మహిళల అభివృద్ధికి, మహిళల పురోగతికి తోడ్పడతాయని భావిస్తూ, స్వచ్ఛందంగా మహిళలు అన్ని రంగాలలో కూడా చాలా తెలివివంతులు. కాకపోతే వాళ్ళకి ఒక సందర్భం అనేది, ఒక వేదిక అనేది దొరకకపోవడం వల్ల చాలా మంది కూడా ఇళ్ళకి పరిమితం అవుతున్నారు. అట్లా కాకుండా మీలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని బయటకి తీసి మీలో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలను కులం కోసమే కాదు, ఇంకా జాతి కోసమే కాదు, మీరుగా ఈ ప్రపంచానికి పరిచయం అవ్వడానికి ఏ వేదిక దొరికినా కూడా మీలో ఉన్నటువంటి ఆ ప్రతిభ పాటవాలను బయటికి తీసి మీరుగా రాని.
ఈ సభ అధ్యక్షులు పర్వతాలన్న గారికి కులదైవానికి శరణార్థి. ఈ ముందు కూర్చున్నటువంటి నా కుర్మ పులిబిడ్డలందరికీ, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు, నా అన్నదమ్ములందరికీ, నా కుర్మ జాతిలో పుట్టినటువంటి నా పులిబిడ్డలందరికీ ఈ తెలంగాణ ఉద్యమకారుడి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నేను రేపు 98వ జయంతి దొడ్డి కొమరయ్య గారిది రవీంద్ర భారతిలో ఏప్రిల్ 3 తారీఖు ఉన్నది. దయచేసి మీ అందరికీ నేను చెప్పేది విన్నపం ఏంటంటే, ఇప్పటికే మన జాతి చాలా వెనుకబడిపోయింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో 30 నుంచి 40 లక్షల మంది కురుమలు ఉన్నటువంటి ఈ సందర్భంలో కురుమ జాతిని వెలికి తీసే సందర్భంలో ఈ రేపు జరగబోయే 4, 3 తారీఖు నాడు నుంచే మనం ఒక శంఖారావం పూరించబోతున్నాం తెలంగాణ గడ్డ పైన. రాబోయే రోజులలో మనకు చరిత్రలో ఒక పేజీ ఉండాలంటే, ఆ పేజీలో మన కుర్మ జాతి పేరు ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క వీర వనితలై ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మా అన్నదమ్ములందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనకు డబ్బు ఉంది, ఆర్థిక బలం ఉంది, అండ బలం ఉంది, మంద బలం ఉంది, కానీ మనం రాజకీయాలలోకి రాణిస్తలేమంటే ఎక్కడో ఒక దగ్గర మనం ముందుకు రాలేకపోతున్నామంటే మనకు అవకాశాలు లేక కాదు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకొని రేపు రాజకీయాలలో వచ్చి చట్టసభల్లో వచ్చి నీ కులం గురించి నీ దళాన్ని బలాన్ని బలంగా వినిపించినప్పుడు ఆ చట్టసభల్లోనే నిన్ను పిలిచి నీకు అధికారాలు కట్టబెట్టే సమయం వస్తుంది. ఇంట్లో కూర్చుంటే ఎవరు మనకు అవకాశాలు పిలిచి ఇవ్వరు. ఆ అవకాశాలను మనం క్రియేట్ చేసుకొని మనం ముందడుగేస్తే ప్రతిపక్ష పార్టీలైనా ఏ పార్టీలైనా మనని పిలిచి మన లోపల సత్తా ఉంటే టికెట్లు ఇచ్చి గెలిపించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఆ కడప దాటి ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి నా అక్క నా అన్న తమ్ముళ్ళందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తూ, రేపు రాబోయే రోజులలో తెలంగాణలో ప్రపంచం వీచాలంటే మీరందరూ నడుము కట్టి ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. 40 లక్షల మంది ఈ రోజు కులగణలో మన పేరు లేకపోవడం ఈ తెలంగాణ రాష్ట్రంలో మన కురుమలు చచ్చిపోయారని అడుగుతున్నా నేను. ఎందుకంటే మనం ఏ విధంగా మోసపోతున్నాం, రాజకీయాలు లేక కాదు, మన దగ్గర డబ్బు లేక కాదు, మనం ప్రతి విషయాన్ని న్యాయాన్ని ధర్మాన్ని పోనీలే మనకెందుకులే అనుకుంటున్నాం. ఆ నీతి నిజాయితీ మనల్ని వెనుకడుగేసే పరిస్థితి కల్పిస్తుంది. దయచేసి మీరందరూ దొడ్డి కొమరయ్య వారసులుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, జై తెలంగాణ, జై కుర్మా.
Thank you అన్నగారు. ఇప్పుడు ఒగ్గు కళాకారులు ముందుకు వచ్చి సెట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అక్క తర్వాత మాట్లాడుతున్నా.
ఒక పాట.
దయచేసి ఒక చిన్న విషయం చెప్తా. నేను కుర్మా పుట్టడమే నా అదృష్టంగా భావిస్తా. ఎందుకంటే అందరూ నా కులం ఏమిచ్చింది ఏమిచ్చింది అంటారు. నా కులం నాకు ఒగ్గు కథ ఇచ్చింది, బండారు భవిష్యం ఇచ్చింది, బంగారం కన్నా విలువైంది బండారం. బండారం అంటే పసుపు. పసుపు లేదు మనం ఎక్కడ పోలేం. పసుపు పొట్టు పెడితే దేనికైనా కట్టుబడి ఉంటాం. అలాంటి కులంలో పుట్టినాం, నీతిగల కులంలో పుట్టినాం. నాకు ఏం లేదు, నాకు ఏం లేదు అంటారు. మనకేమైంది? అందరికి ఒకటే చేయి ఉంటుంది, కానీ మనం రెండు చేతులు ఉన్నాయి. కొందరికి ఒకటే కాలు ఉంటుంది, కానీ మనం రెండు కాళ్ళు ఉన్నాయి. కొందరు ఒకటే కాళ్ళు ఉంటుంది, కానీ మనం రెండు కాళ్ళు ఉన్నాయి. తినంత కడుపులో అరిగించుకునేంత కెపాసిటీ ఉన్నది కాబట్టి మనమే గొప్పగా భావించండి.
ఎవరు నాకు ఏం లేని బాధపడకండి. దేవుడిచ్చే కాడికి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు ఉన్నాయి. కష్టపడాలా, సంపాదించుకోవాలి, హ్యాపీగా బతకాలా. మన గౌరవమైన కుటుంబంలో బతకడం. ఏ కులం గౌరవం లేకపోవచ్చు, కానీ మన కుర్మానికి ఎక్కడ పోయినా గౌరవం ఉంటుంది. మన కుర్మ పేరు చెప్తే పక్క నుంచి కానీ మంచినీళ్ళు ఇస్తారు. వేరే కులాల పేరు చెప్తే ఏముంటుందో మనకు అందరూ తెలిసిన విషయమే. కావున ఎప్పుడు కులం గురించి బాధపడకండి, అందరూ గౌరవించండి, గౌరవంగా బతకండి. మహిళలకు ఏమొస్తుంది ఏమొస్తుంది అని చెప్తారు. మహిళలు చూడు ఎంత మంచిగా వచ్చి కూర్చున్నారు. మొగలు రమ్మంటే ఇక్కడ మా లైన్ ఒక్కరు కూడా లేరు. ఈ లైన్ అంతా మహిళలే ఉన్నారు చూడండి. అందుకోసం మహిళలు ఎక్కడున్నా గౌరవంగా, మహిళలకు ఎంత ఓర్పు అంటే భూదేవి అంత ఓర్పు ఉంటుంది. ఇప్పుడు మన వాళ్ళు బండారు మన మల్లన్న కథ చెప్తారు. దయచేసి ఒక 5 నిమిషాలు చెప్తారు. తర్వాత మన ఒగ్గు కళాకారుల తర్వాత మన కుర్మనగర్ కోలాట బృందం వచ్చి చెప్పాల్సిన కొంచెం వాళ్ళు రెడీ ఉండండి. ఒక 5 నిమిషాలలో స్టార్ట్ అవుతుంది. Thank you.
Hello, జై కుర్మా, జై జై కుర్మా. దొడ్డి కొమరయ్య గారి నాయకత్వం, దొడ్డి కొమరయ్య గారి నాయకత్వం. ఇక్కడ కూర్చున్న ఒక సభ లోపల మనకన్నా చిన్నలు పెద్దలు అయ్యలు అమ్మలు అక్కలు ఆచారమంతులు ఎవరైనా మమ్మల్ని కుర్మ అంటే కుర్మ సంఘం ఒక నివోసన కొంచెం ఆలోచించి ఒగ్గు బృందం, ఇక్కడ కుర్మనగర కాలనీ ఒగ్గు బృందం కేమిడి సోమయ్య గారు, కేమిడి యాదయ్య, జోగు రాములు, జోగు శ్రీశైలం, కేమిడి మహేష్ గారు ఒగ్గు బృందం.
ఇక్కడ రాష్ట్ర సెక్రటరీ గుళ్ళ మధు ఒగ్గు ఉన్నారు. మీరు స్టేజ్ పైకి రావాల్సి ఒగ్గు బృందంతో సహకరించవలసిందిగా కోరుతున్నాం. గుళ్ళ మధు గారు.
ఆ మదన్న కూడా వాస్తవం మాకు చూడలే, మదన్న కూడా మన కళాకారులే, పర్వాలేదు. ఆ ఒగ్గు బృందం కళాకారులు. అలలలలలలలలల గంగలపుర గంగ పాలేరు బంగ అలా గంగల మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మా, మరి దేవతల మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మా. ఆ తలసు ఆకాశ వేలు తల ఎందు ఉండు తల కొలుచుకుంటు ఊరన ఎండు చరణ చరణ మాయమ్మ రాబో చంబా వీరాలే చంబా వీరాలే కన్నదోడ కన్నా తల్లి గంగా పోవాలే దేవి పోవాలే. లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ పాట పాడు రాదు చెల్లె కొల్లు.
అమ్మ మెత్తాడి కాలకు మెరుగు వెళ్ళల్లో మెరుగు వెళ్ళల్లో మేడత్త కూర వెళ్ళి మేనగోడల్లో దాతి గోడల్లో. అమ్మ గంగాను దర్శటే గరుడవారమ్మ గరుడవారమ్మ కలువైన మట్టెవాడ గంగా సరగాడ. అయ్యా ఎర్రని కాలకు ఎత్తేరామమ్మ ఎత్తేరామమ్మ ఎర్రగడ్డ పాలుల మెలసేరామమ్మ మెలసేరామమ్మ.
ఒక్కడే మాయన్న వచ్చన్నవాడో చూసన్నవాడో.
అమ్మ తిరుపతి కొండల్లో తీగమామిల్ల తీగమామిల్లో పల్లల్ల పంపాడాలి మావత్తేరన్నా వరవత్తేర. శారదా గంగా గంగదేవుడు దర్శనాలు గద్దె శారదమ్మల దర్శనాలు చెయ్యకి మొక్కినారు. మరి తాగేది గంగ తలకు పోతుంది కుండలు గంగమ్మ కూరట గంగదేవి అలవారి గంగల మర్యాద దేవుడా. భగవంతుడు ఒక రారాజు మల్లన్న నీలమ్మ కొడుకు తిరుపతి యాదిరెడ్డి కొడుకు ఔషవరణ మల్లయ్య కొల్లుల ఇళ్ళ గొర్రె మంద కాసిన కాపల ఇళ్ళ కచ్చేరి వెళ్తున్నాడా. భగవంతుడు రారాజు మల్లన్న దేవరాజు మల్లయ్య దేవదేవుడు మల్లయ్య సదా హరి రామ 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 రామ. హరి రామ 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 రామ. భగవంతుడు రారాజు మల్లయ్య. భగవంతుడు రారాజు మల్లన్న ముఖ్యమంత్రి లోకాల కర్త పౌడ మందలింగం పది లోకాల కర్త ఉన్నవాడు ఒకడు భగవంతుడు ఊరు వెళ్ళ. హలో, సరే పర్వాలేదు. భగవంతునికి మన కుర్మ సంఘం నుంచి దొడ్డి కొమరయ్య గారి నాయకత్వం నుంచి కూడా.